గా నడుమొచ్చిన శ్రీరామదాసు సినిమాల ఒక సీన్ ఉందుల్లా. రాజ్యంలో ఒక తాన కరువు వచ్చిందని అక్కడ ప్రజలను ఆదుకుంటందుకు నిధులు పంపిస్తాడు నవాబు. కానీ ఆ నిధులు ప్రజలకు చేరకముందే పై నుంచి కింది దాకా అధికారుల చేతులు తడిపి తడిపి ఐసుగడ్డ లెక్క కరిగిపోతున్నాయని అర్థమయ్యేటట్టు చెప్తాడు గోపన్న. అయితే సినిమాలో చూపించినట్టు అచ్చం బయట కూడా గట్లనే నడుస్తుంది పేదలకు అందవలసిన నిధుల కథ కూడా. ఇప్పుడు మీరు చూడబోయే వార్త కూడా గసుంటిదే.
దేవుడు వరమిచ్చినా పూజారి కనికరించలేదన్నట్టే ఉంది కదా మన దేశంలో లంచాల భాగవతం. పేదోళ్లకు ఇండ్లు, లోన్లు అసుంటి స్కీములల్లో పైసలు మంజూరు కావాలంటే అధికారులకు, చోటామోటా లోకల్ లీడర్లకు అంతో ఇంతో సమర్పించుకోకపోతే అస్సలు నడతలేదు. ఇగో యూపీ రాష్ట్రం సీతాపూర్ జిల్లా రాణీపూర్ వల్ల ఉండే గీ సునీతక్కలకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం మంజూరైందట. ఓ ఇంకేంది సునీతక్కో, నీకు ఇల్లు వచ్చిందట కదా, ఓహో మరి దావత్ ఎప్పుడు ఇస్తున్నావు అని ఊరోళ్ళంతా అనేటాళ్లకు ఎట్టుంటది ఇక. ఆ మనకి ఇల్లు వచ్చినట్టే అని సంబరపడి అప్పుసప్పు చేసి పునాదులు తీపిచ్చి బేస్మెంట్లు వేపించిందట అక్క. ఇక పైసలు వస్తే ఆయనతో చెత్తు ఓపిచ్చి గల్మెక్కిచ్చి ఇంట్లో పాలు వంగిద్దామని ఎదురు చూస్తే ఏముంది, వీళ్ళకంటే ముందుగాల ఆ ఊరి సర్పంచ్ సెక్రటరీలు ఇద్దరు పీనిగల కాడ రాబందులు లెక్క PMAY పైసల కోసం ఎదురు చూస్తున్నట్టుర్రు. ఏమాయ్ సారు అని అడిగితే మాకేంటి, ఆహా మాకేంటి, పైసలన్నీ ఫ్రీగా తీసుకుందామనే అని ఆయనతో వచ్చిన పైకంలో ముప్పై ఐదు వేలు మింగిర్రట అంత కలిసి. అది ముచ్చట. లక్ష ఇరవై వేలలో ముప్పై ఐదు వేలు మింగినాక ఇంకేముంటది, రూపాయల ముప్పై పైసల మందం వాళ్ళే కరిగినాకే. అసలు వచ్చేటియే అరకొర, అందులోకెళ్ళి నాకిన్ని నీకిన్ని అని పప్పు బెల్లా లెక్క వంచినాక ఇంకేమైనా ఉంటుందా? మళ్ళా మున్పటి లెక్కనే గుడిసెలనే ఉంటుర్రట. కాకుంటే కింద బేస్మెంట్ పక్కన పిల్లర్లు ఉన్నాయి అంతే. ఇక పేదోళ్ళ కోసం లక్షల కోట్ల బడ్జెట్లు ఖర్చు పెడుతున్నామని కేంద్ర రాష్ట్ర సర్కారులు ఏమో లెక్కలు చెప్తుంటారు. కానీ ఆ పైసలల్లో సగానికి సగం మింగేటోళ్ళు నడిమిట్లనే ఉండేటోళ్ళే ఉంటారు. కానీ ఏం మోపైతారు చూడు, పెనిగల మీద పేలాలు ఏరుకొని తినేటోళ్ళు అంతటట్లనే మోపారు బద్మాషోళ్ళు అని తిట్టుకుంటున్నారట. ఈ సునీతక్కోలకు జరిగిన అన్యాయం ముచ్చటరికైనా ఊరోళ్ళంతా.